ఇది ధృతరాష్ట్రుడంటే ఎవరు అనే దానిపై ఒక చిన్న మాట. మనం మహాభారతంలో ధృతరాష్ట్రుడి గురించి వింటాం కదా, అయితే ఈ పేరు వెనుక ఒక లోతైన అర్థం దాగుంది తెలుసా? అది మనందరిలో ఉండే నేను, నాది అనే అజ్ఞానం, అహంభావం గురించి ఆలోచింపజేస్తుందన్నమాట. మొదటిగా, ధృతరాష్ట్రుడంటే మామూలుగా రాష్ట్రాన్ని ధరించినవాడు అని అర్థం. కాని అసలు విషయమేంటంటే తనది కాని శరీరం, ఇంద్రియాలు, మనస్సు, ఈ ప్రపంచం వీటన్నింటినీ నావే అని గట్టిగా పట్టుకునే మన భ్రమే. అదే ధృతరాష్ట్రతత్వం. రెండవది చూడండి, నిజానికి నేను అనేది ఎవరు? చూసే చైతన్యం అంటే ఆత్మ. మనం చూసేవన్నీ ఈ దేహం, వస్తువులు, ఈ ప్రపంచం, ఇవి దృశ్యాలు మాత్రమే. అవి నేను కాదు కదా. ఈ తేడా తెలియకపోవడమే అజ్ఞానం. ఇక చివరిగా, ఈ అజ్ఞానం వల్లే మనకి శరీరంపైన, వస్తువులపైన విపరీతమైన మమకారం, నేనే గొప్ప అనే అహంభావం వచ్చేస్తాయి. అంటే ఇలాంటి అజ్ఞానం, అహంకార, మమకారాలతో ఉన్న ప్రతి ఒక్కరిలోనూ ఒక ధృతరాష్ట్రుడు ఉన్నాడన్నమాట. మరి ఈ గుడ్డితనాన్ని, ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలంటే గీతాజ్ఞానం వినడమే మార్గం. అందుకే గుర్తుంచుకోండి, ధృతరాష్ట్రుడు అంటే కేవలం కథలోని ఒక పాత్రే కాదు, తనది కాని దానిపై మమకారంతో బంధింపబడిన మన అజ్ఞానానికి, అహంభావానికి నిలువెత్తు నిదర్శనం.